Sir.
Yes,
4 అయింది.
you are right. నేను టీ తాగే టైం అయింది. నా టైమింగ్స్ నువ్వు చాలా కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటావు. Very good.
Oh, thank you sir.
నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఇప్పుడు 5 గంటలకు అమెరికన్ డైరెక్టర్స్ని కలుసుకుంటాం. కాన్ఫరెన్స్ సక్సెస్ అయితే మనం అమెరికా వెళ్తున్నాం. మనం అంటే నువ్వు, నేను.
మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకంతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. బ్రదర్, ఈవేళ బస్సు లేట్ అయిపోయింది. బస్సు వస్తే నన్ను కాస్త నిద్ర లేపుతావా?
అలాగే.
మర్చిపోకూడదు. మనసు గతి.
ఆశా, ఇంత ముఖ్యమైన కాన్ఫరెన్స్ ఇలా నిమిషాల్లో సక్సెస్ఫుల్గా తేలిపోతుందని నేను అనుకోలేదు. ఇదంతా నువ్వు ఆఫీసులో అడుగుపెట్టిన వేళ విశేషం.
అంతా మీ అదృష్టమేలేండి.
Yes, I know, I'm very lucky.
So మన అమెరికా వాళ్ళ programme confirm కదా?
100% get in.
Thank you.
Brother, bus వచ్చిందా?
నేను వెళ్ళాల్సిన బస్సు వచ్చింది.
మరి నువ్వు వెళ్ళలేదే?
అందులో నాకు ఖాళీ లేదు.
<laughs> Poor fellow.
అబ్బా, నీ మొహం చూడలేకపోతున్నాను. నిన్న 4 గంటలకు రాలేదని 100 సార్లు సారీ చెప్పాను. ఇంకా మాట్లాడబోవడం ఏంటి? భారత్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో చెప్పు చూద్దాం.
అది తెలుసుకోవాలంటే ఈ భరత్ నీ మోహన్ రూపం ఎత్తాలి. అయినా ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ ఆశ ఆశలన్నీ ఆకాశంలోనే ఎగురుతున్నాయి.
ఆ ఆకాశం అంటే గుర్తుకొచ్చింది. కొద్ది రోజుల్లో నేను నిజంగానే ఆకాశంలో ఎగరబోతున్నాను.
హే, మీ మోహన్ గారు ఏమైనా రెక్కలు తగిలిస్తున్నారా?
అవును, నేను ఆఫీసులో అడుగుపెట్టిన వేళ విశేషం. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న అమెరికా టూర్ ప్రోగ్రామ్ నిన్నే ఫైనలైజ్ అయింది. అందుకని ఆయనతో పాటు నన్ను అమెరికా తీసుకెళ్తానన్నారు మోహన్ గారు. ఓ my God, time అయిపోయింది. భారత్, నేను వెంటనే వెళ్ళాలి.
ఎక్కడికి? అమెరికానా?
కాదు, పాస్పోర్ట్ ఆఫీస్కి. ఇలా పాస్పోర్ట్ చేతికి రావడం ఏంటి, అలా విమానంలో కాలు పెట్టి జై అని అమెరికా ఎగిరి వెళ్ళిపోతాను.
తన ఆశలు నిజం చేసుకోవడానికి ఆశ మోహన్ వెంట ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోయింది. ఆశ వెళ్ళిపోవడంతో నా జీవితంలో ఒక అధ్యాయం ముగిసిపోయిందనుకున్నానే కానీ అంతస్తులుగా పెరుగుతున్న ఈ బిల్డింగ్లో మరో అధ్యాయం మొదలవుతుందని ఊహించలేదు.
ఎవరిది? అగో, ఏం పిల్ల, వయసు వచ్చింది, ఈ పాటికి పెళ్లి చేస్తే నలుగురు పిల్లలు తల్లిపోయేదానివి, అవకాశం ఉంటే అమ్మమ్మ కూడా అయ్యేదానివి, సూపర్వైజర్ నా మీద పట్టేస్తావు, బుద్ధి లేదు నీకు?
తప్పైపోయింది సూపర్వైజర్ గారు, పైనుంచి దిగుతున్నాను కదా, కిందన్న వాళ్ళు కనపడలేదు.
అమ్మగారు దివి నుంచి భూమి దిగుతున్న దేవకన్య, నీ కళ్ళు నార్మల్గా లేవు, నెత్తికెక్కినే. ఇదిగో నువ్వు నా బట్టలన్నీ మట్టి చేసావు కదా, నేనేం చేయను?
విప్పేయండి, ఉతికేస్తాను.
నలుగురు చూస్తే ఏమనుకుంటారు? ఇదిగో ఈసారి కానీ మట్టి వేసావంటే నేను ఉతకడమే కాదు ఇస్త్రీ కూడా చేస్తా, ఇస్త్రీ.
కోపడకండయ్యా, మనుషులందరూ మట్టిలో నుంచే పుట్టారు కదా, మరి మనం మట్టిలోనే పనిచేస్తున్నాం. కాస్త మట్టి పైన పడితేనే ఆశ్రయించుకుంటే ఎలా? నాకంటే ఎర్రగా చూడ చక్కగా ఆడపిల్లల కన్నా అందంగా ఉన్నారు కదా, అందుకే కడుపు మంటిపై మట్టిపోశాను తప్ప.
ఓహో అలాగా, అదైతే తప్పులేదులే. నిన్ను
అబ్దుల్ భయ్యా.
రేయ్, ఉల్లుక పట్టే తప్పించుకు పారిపోదాం అనుకుంటున్నావు బే. నీకు పేగులు తీసి మాకి మెళ్ళో వేసుకుంటాం. అప్పు ఇవ్వలేని వాడివి ఎందుకు తీసుకున్నావు బే? ఇవాళ నువ్వు వడ్డీ కట్టాలా, నేను వెళ్ళాలా? నైతో గర్దన్ కాటుంగా.
అబ్దుల్ భాయ్, ఈ నెలకు నన్ను వదిలేసి వచ్చే నెల అసలు వడ్డీ మొత్తం కట్టేస్తాను.
పోయిన నెల ఇదే అబద్ధం చెప్పావు, మళ్ళీ అబద్ధం చెప్తావు బే. నీదే రక్త.
భాయ్, నే చెప్పేది అబద్ధం కాదు భాయ్. అమ్మ చచ్చిపోయింది,
క్యా
ఇంటి నిండా బంధువులు, అంతా ఖర్చే, అందుకే ఇవ్వలేకపోయాను భయ్యా.
అవును అబ్దుల్ భయ్యా, పాపం సుబ్బారావు పిల్లలు కలవాడు, చాలా కష్టాల్లో ఉన్నాడు.
ఈ మాట ముందు చెప్పి ఏడవలేకపోయావు బేవకూఫ్ కా బచ్చా. జా టైరో, అమ్మా దినం ఎప్పుడు చేస్తున్నావు?
వచ్చే శుక్రవారం.
లో అమ్మా దినం బాగా చెయ్యి.
అలాగే భయ్యా.
మాకి ఇంటికి వస్తాం, అమ్మ ప్రసాదం మాకి కొంచెం పెట్టు. దీనికి వడ్డీ అక్కర్లేదు, అస్సలు ఇస్తే బస్. జా.
నమస్కారం భయ్యా, నమస్కారం.
అబ్దుల్ భాయ్, డబ్బు కోసం మనుషుల ప్రాణాలు తీసేవాళ్ళనే చూస్తున్నావు, కానీ నువ్వు డబ్బుతో వడ్డీ వ్యాపారం చేసే మనుషులు కూడా మానవత్వం నిరూపించావు. అభినందిస్తున్నాను.
సూపర్వైజర్ బాబు గారు, మా అబ్దుల్ భయ్యా మంచి వాళ్ళకి మంచివాడు, చెడ్డ వాళ్ళకి చెడ్డవాడు. అప్పు తీసుకొని నిజంగా ఇవ్వలేకపోతే వదిలేస్తాడు. మోసం చేయాలని చూసారో పీకలి కత్తిరించేస్తాడు.
సూపర్వైజర్ బాబు గారు, నేను ఇంటికి వెళ్ళాలి. రేషన్ కొట్టుకెళ్ళి రేషన్ కొనుక్కోవాలి. నన్ను వదిలిపెట్టండి బాబు, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను.
అలాగే. అబ్దుల్ భాయ్, ఆ ముసలతను ఎవరు? తులసికి అతని సంబంధం ఏంటి? అతను చూడగానే గజగజలాడిపోతే ఎందుకు అలా పరిగెత్తింది? కారణం ఏంటి?
ఆడపిల్ల కదా భయ్, అందుకే ఏదో భయం. ఎవరి బ్రతుకులు వాళ్ళవి, ఎవరి భయాలు వాళ్ళవి.
అబ్బబ్బబ్బా, ఏమైందిరా? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? ఏమిటయ్యా, పాల సీసాల పాలైపోయా?
లేదమ్మా, ఆకలేసి ఏడుస్తా ఉంటే పాలు పట్టబోయా, అవిటి అదవని చేయి జారి సీసాగా అత్త పగిలిపోయింది. ముందు ఆడి గొడవ చూడు.
ఊరుకోనన్నా, కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు కదయ్యా. సీసా 3 రూపాయలు, పాలేమో 1 రూపాయి. అమ్మమ్మమ్మమ్మా, ఊరుకోనన్నా, ఊరుకోరా, ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకో ఊరుకో. నా బాబు కదూ, ఊరుకోనన్నా, ఏడోకనన్నా, ఊరుకోరా.
తులసి తండ్రి ఎవరు?
ఎవరికి? నాకా?
ఆ బిడ్డకి.
ఆ మాట అడగడానికి నా తండ్రికే ధైర్యం లేకపోయింది.
కన్న తండ్రి కాబట్టి ఆ మాట అడగటానికి ధైర్యం లేకపోయింది.
అవును బాబు, బిడ్డ చేసిన పాపాన్ని ఏ తండ్రి మాత్రం ధైర్యం చేసి బయట పెట్టుకోగలడు?
నా ప్రశ్న సమాధానం రాలేదు.
ఇంత దగ్గరగా ఈ ప్రశ్న అడిగిన మొట్టమొదటి మనిషి మీరే బాబు.
అయితే చెప్పు,
ఏం చెప్పంటారు బాబు? ఆ రామాయణంలో సీతాదేవికి రాముడున్నాడు. ఆయనే రావణాసురుణ్ణి చంపి సీతాదేవిని రక్షించుకున్నాడు. కాని నా రామాయణంలో ఈ తులసికి రాముడు లేడు. ముగ్గురు రావణాసురులు మాత్రం ఉన్నారు.
ఎవరా ముగ్గురు?
కోడు, గుడ్డ, కొంప. ఆ ముగ్గురు రావణాసురులు కన్నబిడ్డే ఆ బిడ్డ. రోజూ నా కోసం కాళ్ళీడ్చుకుంటూ వస్తాడే, అతనే మా నాన్న. ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ఒకరోజు ఫ్యాక్టరీ మిషన్లో పడి కాళ్ళు పోయాయి, ఉద్యోగం పోయింది. ఇరుగు పొరుగు వాళ్ళు చేసినంతకాలం మాకు సాయం చేశారు. కానీ ఎన్నాళ్ళు? చివరికి మేమే మురికిపేటకు చేరుకున్నాం. మా పరిస్థితికి దయదలిచి ఇచ్చినంతకాలం కిరాణా కొట్లో మాకు అప్పులిచ్చారు. తర్వాత అది కూడా మానేశారు.
మేం వారం రోజులు పస్తులున్నాం. మా నాన్నకు ఒళ్ళు తెలియని జ్వరం. అది భరించలేక కొట్టువాణ్ణి బ్రతిమాలుకోవడానికి పరిగెత్తాను. సుబ్బిశెట్టి గారు, సుబ్బిశెట్టి గారు, మా అయ్యకు ఒక వారం రోజుల నుంచి జ్వరం, ఆకలితో అలమటించిపోతున్నాడు. ఇంట్లో ఒట్టిపోయిన కుండలు తప్ప ఒక్క బియ్యం గింజలేదు. ఒక్క పావుసేరు బియ్యం ఇప్పించండి, గంజి కాచి మా అయ్య ప్రాణాలు నిలబెట్టుకుంటారు. ఇప్పించండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది.
గంజి సరే, యా అల్లా, కట్టుకోవడానికి ఒంటి మీద మంచి గుడ్డ కూడా లేదు.
ఉంటున్న పాకి 3 నెలలు అద్దె పాకి, ఇంకా ఎంతకాలం వదిలేయాలో?
ఇదిగో చిలకల జాక్సను, తిండి లేక అదేడుస్తుంటే మధ్యలో నీ గుడిసెల అద్దె గోలేమిటయా? పళ్ళు రాల కొడతాను.
యా అల్లా.
ఇదిగో మూతకళ్ళ మస్తాను, ఇప్పుడు దానికి కావలసింది నీ కొట్లో గుడ్డలు కాదు, నా కొట్లో తిండి గింజలు. చూడు తులసమ్మా, లోపల గొడవంలో మంచి బియ్యం ఉన్నాయి, నీకెన్ని కావాలంటే అన్ని పట్టుకెళ్ళు. లోపలికి వెళ్ళమ్మా, వెళ్ళు
వెళ్ళు. చిలక చక్కగా బోన్లు చిక్కింది, పదండి ఓ పట్టుబడదాం.
ఏంటే కాసిన బియ్యమే తీసుకున్నావు, ఇంకా తీసుకో.
చాలు బాబు.
టైరు, నీకి అవసరం తీరిపోయింది, మరి మాకి అవసరం తీరాలిగా.
ఏంటి బాబు?
తులసి, ఏమీ తెలియనట్టు మాట్లాడమాక. సేరు బియ్యం ఊరికినే ఇచ్చేయడానికి నేనన్నా పిచ్చోడ్నా?
మరి
సొగసైన నీ అందం నంజుకుందామని లంచం ఇచ్చానంతే.
వద్దు బాబు, వదిలేయండి, మీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేయండి.